అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Welcome back to M S D World family. నేను లక్ష్మీ మందుపాటి. మొన్న ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా, వైజాగ్లో పెదవాళ్ళ తెరలో ఉంది ఎగ్జిబిషన్ అవుతుందని. అక్కడైతే చాలా స్టాల్స్ ఉన్నాయి. అంతకు ముందు ఎప్పుడు అన్ని ఎక్కువ స్టాల్స్ లేవు, ఈసారి చాలా ఎక్కువ కనిపించాయి. అయితే ఇప్పుడు పండగ అయిపోయిన తర్వాత ఎందుకు చెప్తున్నాను అంటే, మొన్న నేను వెళ్ళినప్పుడే కొన్ని తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి అన్నీ. అంటే అన్నీ మనం ఒకేసారి కొనేసుకోలేము, అందులోని పండగకు మనం చీరలు అవన్నీ ముందే కొనేసుకుంటాం కదా, కాబట్టి ఎక్కువ తీసుకోలేకపోయాను. కానీ ఇంకా ఎవరికైనా అవసరం ఉంది అంటే మాత్రం వెళ్ళొచ్చు. ఈరోజు నేను ఆ ఎగ్జిబిషన్లో ఏం కొనుక్కున్నానో చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా అక్కడ ఎలాంటివి దొరుకుతున్నాయి ఏంటి అని. దాని గురించి అయితే ఒక వీడియో పెట్టేశాను, పెద్ద వీడియో, అందులో ఏమేమి దొరుకుతున్నాయి ఏంటి అని. అందులో నేనేం తీసుకున్నాను అనేది ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ వన్ ఏంటంటే ఈ ఫ్రాక్, కాటన్ ఫ్రాక్స్ అనమాట. చాలా బాగున్నాయి. అంటే పిల్లలకైతే చక్కగా బయటికి వెళ్ళడానికి కూడా వేసుకుని వెళ్ళొచ్చు. పెద్దవాళ్ళు అయినా కూడా ఒకటి రెండు సార్లు బయటకు వేసుకున్న తర్వాత హ్యాపీగా నైటీలాగా వాడేసుకోవచ్చు అనిపించింది నాకు. కాకపోతే గేరా చాలా ఎక్కువ ఉంది. ఎంత గేరా ఉందంటే చాలా పెద్ద గేరా అనమాట. ఒక ఫైవ్ త్రీ ఫైవ్ టూ ఉన్న వాళ్ళకైతే కింద వరకు పాదాల వరకు వచ్చేస్తుంది లెంత్. ఇందులో అంటే ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ అలా కూడా ఉన్నాయి. ఇది జస్ట్ నేను తీసుకున్నది సెవెన్ హండ్రెడ్కి మాత్రమే తీసుకున్నా. ఈ సెవెన్ హండ్రెడ్కి కాటన్ది ఈ ఫ్రాక్ అనేది నాకు చాలా వర్తి అనిపించింది. మీకేమనిపించిందో చెప్పండి. అండ్ నేను మా అమ్మ అమ్మమ్మల్ని చూసిన తర్వాత అంటే కొంచెం ఏజ్ ఎక్కువ అవుతున్న కొలది బట్టలు వేసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది అనమాట. అంటే చీరలు ఇవి కట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పటికి చక్కగా ఇలాంటి ఫ్రాక్స్, ఈ కింద అంత గేరా కాకుండా కొంచెం తక్కువ గేరాతో ఇలాంటి ఫ్రాక్స్ వేసేసుకుంటే హ్యాపీగా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనిపిస్తుంది. అండ్ నేను ఇంకా ఏం తీసుకున్నానో కూడా చూపించేస్తా. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ శారీ బాందిని శారీ అనమాట. ఓకే, ఇది బ్లౌజ్. బ్లౌజ్కి కూడా ఇలా బార్డర్ వచ్చింది రెండు వైపులా. అండ్ ఇది బ్రౌన్ కలర్ మధ్యలో గ్రీన్ కలర్ ఇక్కడ అంచులు అనమాట. అండ్ ఆల్సో బార్డర్ కూడా ఉంది. ఇలాంటి ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఈ బాందిని శారీస్ స్టాల్ మాత్రం ఒకటే ఉంది, కానీ కలర్స్ అయితే అతని దగ్గర చాలా ఉన్నాయి. శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. నాకైతే కొంచెం <coughs> బేరం ఆడడం కష్టం, బేరం ఆడలేను. వాళ్ళు ఎంత చెప్తే అంతకి ఓకే, ఇది ఉంటుందా లేదా, ఇది అంత వర్త్ ఉంటుందా లేదా అని ఆలోచిస్తా. వర్త్ ఉంటుంది అనుకుంటే తీసుకుంటా, లేదు అనుకున్నప్పుడు ఎవరైనా బేరం ఆడితే వాళ్ళతో పాటు ఫాలో అయిపోతాను అనమాట. అలా దొరికిందే ఇది. జస్ట్ నా ముందున ఒక ఆమె ఉన్నారు, ఆమెమో బేరం ఆడేది దీన్ని సిక్స్ హండ్రెడ్కి. సో సిక్స్ హండ్రెడ్కి ఇది బాగుంది అనిపించింది. సో అందుకని తీసేసుకున్నా. ఇప్పటి వరకు నా దగ్గర బాందిని శారీస్ లేవు యాక్చువల్లీ. ఓకే, ఒకటైనా మన వార్డ్రోబ్లో ఉండాలి కదా అని తీసుకున్నాను అనమాట. ఇది అంటే క్లాత్ అయితే కొంచెం చాలా పల్చగా ఉంది, కానీ పల్చగా ఉన్నా కూడా ఒకసారి అంటే సిక్స్ హండ్రెడే కదా, ఒకసారి కట్టుకుంటే మనకు బాందిని లేదు అన్న బాధ ఉండదు కదా, అదనమాట. జస్ట్ ఫర్ సిక్స్ హండ్రెడ్ ఇది. అండ్ ఇందాక ఫ్రాక్ తీసుకున్నాను కదా, అది సెవెన్ హండ్రెడ్. అంటే ఇది ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయలేదు కాబట్టి దీన్ని ఇంకా కట్టుకోవడం అవలే, కానీ ఆ ఫ్రాక్ అయితే ఒకసారి వేసుకుని గిరగిరా తిరిగేసాను ఇంట్లో. కాబట్టి దాని పిక్ యా పిక్ తీసాము ఆల్రెడీ, అనుకోకుండా పిక్ తీయడం జరిగింది. సో అది కూడా యాడ్ చేస్తాను, ఎలా ఉంది, ఎంత గేరా వచ్చింది, ఎంత పొడుగు ఉంది అన్నది మీకు ఒక ఐడియా వస్తుంది కదా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ బ్లౌజ్ పీసెస్, ఇది కూడా ఒక స్టాల్లోనే ఉన్నాయి ఈ బ్లౌజ్ పీసెస్, చాలా బాగున్నాయి అనిపించింది నాకు. ఇందులో ఈ కలర్ తీసుకున్నాను నేను, చిన్న బూటీ వచ్చింది. ఇలాంటి బూటీస్ ఇంకా చాలా నాలుగైదు రకాలు ఉన్నాయి. అండ్ నేను ఎగ్జిబిషన్కి వెళ్ళిన పెద్ద వీడియో పెట్టా కదా, సో అందులో అయితే మొత్తం డీటెయిల్గా అంటే ఒక గ్లిమ్స్ లాగా చూపించా. కాకపోతే అవి ఎలా ఉన్నాయి, మెటీరియల్, క్లాత్, మన్నిక ఎలా ఉంటాయి అన్న దాని గురించి ఈ వీడియో అనమాట. అందులో ఏం తీసుకున్నాను నేను అని. ఇది చాలా బాగుంది. ఇది అంటే పట్టులా ఉంది, హాఫ్ పట్టు అనమాట. హాఫ్ పట్టు మీద చిన్న బూటీ వచ్చింది, చాలా బాగుంది అనిపించింది ఇది. అది కూడా మీటర్ అనమాట, చిన్న పన్నాలో మీటర్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి. నాకేమో ఎన్ని నల్లపూసలు ఉన్నా సరే ఇంకో కొత్త రకం నల్లపూసలు చూసేసరికి కావాలనిపిస్తుంది. ఎన్ని నల్లపూసలను కొనుక్కోగలం? అందుకని ఈసారి ఎగ్జిబిషన్లో నేను ఏం చేశానంటే ఈ డూప్లికేట్ బంగారం కానివన్నమాట, కానీ పెండెంట్ నాకు చాలా బాగా నచ్చింది. సో పెండెంట్ బాగుంది కదా అని తీసేసుకున్నా. దీని cost four hundred four hundred చెప్పారు, త్రీ ఫిఫ్టీకి ఇచ్చినట్టున్నారు. యా, త్రీ ఫిఫ్టీ చాలా బాగుంది. ఈ పెండెంట్ నాకు చాలా బాగా నచ్చింది. త్రీ ఫిఫ్టీకి ఇది ఓతీయేనా? ఓతి అనిపించింది నాకు ఎందుకో. అసలు ఎప్పుడూ నేను ఇలాంటి పిచ్చివి కొన్నాను, కానీ ఈసారి చాలా బాగుందని కొన్నాను అనమాట. ఇంకా ఎగ్జిబిషన్లో తీసుకున్న వాటిలో ఇదే లాస్ట్. ఇది కూడా టూ ఫిఫ్టీ ఎంతకో ఇచ్చారు, చాలా బాగుంది, నాకు నచ్చింది. చాలా బాగుంది కంటే నాకు నచ్చిందని చెప్పొచ్చు. అక్కడ ఎన్నో ఉంటాయి కానీ ఒక్కొక్కరికి ఒకటి నచ్చుతుంది కదా, అలా ఇది బాగా నచ్చింది. ఇది మన దగ్గర ఉన్న ఏ చైన్లోకైనా పర్ల్స్ ఇలా ఎందులోకైనా వేసుకోవచ్చు. కిందనైతే బీడ్స్ కూడా ఉన్నాయి, అంటే గ్రీన్ బీడ్స్ కూడా ఉన్నాయి. అక్కడ మనకి ఏ బీడ్స్ కావాల్స్తే అవి, ఎలా అంటే ఏవి కావాల్స్తే అవి అప్పటికప్పుడు కస్టమైజ్ చేసి ఇచ్చేస్తున్నారు. అది చాలా బాగా నచ్చింది. ఇది ఇంకోటి మనకి ఇలాగా పాపిడి బిళ్ళలా కూడా పెట్టుకోవచ్చు అనిపించింది నాకే, చాలా బాగుంది కదా. అండ్ ఇలా మనం ఏదైనా చైన్లో వేసుకుని పెట్టుకున్నా కూడా చాలా బాగుంది కదా. అదనమాట ఈరోజు ఎగ్జిబిషన్లో ఏమేమి కొనుక్కున్నా అన్న దాని గురించి. అందులో నాకు నచ్చిన ఇంకో స్టాల్ ఏంటంటే పిండి వంటలు ఇంట్లో చేసి పెడతారు కదా, అలాంటి స్టాల్. అందులో జంతికలు అండ్ కొన్ని పిక్కల్స్, తర్వాత అరిసెలు లాంటి కొన్ని స్వీట్స్, సున్నుండలు అయితే అక్కడికక్కడ చేస్తున్నారు. అవి కూడా చాలా బాగా నచ్చాయి. అంటే అవి కూడా తెచ్చాం కానీ అవి వెంటనే ఇంటికి తెచ్చిన వెంటనే అయిపోయాయి అన్నమాట, చూపించడానికి ఇంకా మిగలలే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. జంతికలు చేగొడియాలు చాలా గుళ్ళగా ఉన్నాయి, మన ఇంట్లో చేసుకున్న వాటిలానే ఉన్నాయి. ప్రతి ఒక్కరిలోనే ఒక టాలెంట్ అనేది ఉంటుంది, ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. దాన్ని ఒక బిజినెస్గా మార్చుకోవడంలో ఎంతవరకు సక్సెస్ అవుతాం అన్నదే ఇంపార్టెంట్. ఇంతకీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మనకు అవసరమైనవి ఏమైనా ఉంటే కనుక వాళ్ళ దగ్గర కొనుక్కుని వాళ్ళని సపోర్ట్ చేద్దాం.